టిఆర్ అట్లా. ఇదే సార్. ఓకే. ఇది నెల్లూరు రాశారు సార్. తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. ద్విచక్ర వాహనదారులు తర్వాత వాహనాన్ని అదుపునకు. పూర్తి వాహనదారులు వాహనాలకు
బుచ్చి టోల్ ప్లాజా నుండి కోలగట్ల వరకు NH 67పై అత్యంత ప్రమాదాలు జరుగు రోడ్డుగా నిర్ధారించిన రోడ్డు
మా సంగం పరిధి బుచ్చి టోల్ ప్లాజా కొంచెం దగ్గర నుంచి కోలగట్ల వరకు కూడా సంగం పిఎస్ పరిధి వస్తుంది. ఈ రోడ్డు వచ్చి నెల్లూరు టు బాంబే రోడ్డుగా ఉంది. ఈ బుచ్చి టోల్ ప్లాజా నుంచి కోలగట్ల వరకు మధ్యలో ఉన్నటువంటి రోడ్డు అత్యంత ప్రమాదాలు ఎక్కువగా జరిగేటటువంటి రోడ్డుగా నిర్ధారించడం అయింది. అందుకని వాహనదారులకి వాళ్ళ సొంతగా అవగాహన కలిగే దానికోసం అని చెప్పి వాళ్ళు ఏం తప్పులు చేస్తున్నారో వాళ్ళకై వాళ్ళు తెలుసుకునే దాని గురించి ఈరోజు సంగం పిఎస్ సంగం జంక్షన్ దగ్గర ఈ యొక్క పుస్తకంలో వాళ్ళకు ఒక చీటీ వేస్తున్నాం. వాళ్ళ యొక్క డీటెయిల్స్ కూడా మనం ఎవరికి ఎడ్యుకేషన్ చేశాము, ట్రాఫిక్ అవేర్నెస్ కల్పించాము అనేది ఈ పక్క రాస్తున్నాము. ఈ చీటీ వాళ్ళకి చదివించి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ చీటీ ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ విధంగానైనా సరే రోడ్డు వాహనం నడిపే వాహనదారులకి పర్సనల్ అవగాహన వచ్చుద్దని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం.